6 సంవత్సరాల తర్వాత. అందుకని మానభంగాలు ఎక్కువైపోయాయి. కోర్టులు డిలేను బట్టి justice delayed is justice denied. I'm requesting honourable judges of district court, state high courts and Supreme Court, please understand. I know there are so many cases, 12 lakh pending in Andhra Pradesh, 10 lakh pending in Telangana, but don't delay justice. Whatever you can do, orders can pass, especially when it comes to public interest litigations, serious matters were related to lakhs of orphans and widows. Because if you do what is right, God will bless you. If you avoid doing justice, you will not be blessed. You may get away in this country, in this world, but you cannot get away from judges of judge, God of gods, Lord of lords, King of kings. We all have to stand before God Almighty. Today, I'm standing in the court with folded hands. ఈరోజు నేను కోర్టుల్లో రెండు చేతులు జోడించి మాట్లాడుతున్నా. లైఫ్లో నేను పుట్టిన తర్వాత రెండు చేతులు ఎప్పుడు జోడించలా. 22 సార్లు చంద్రబాబు నాయుడు గారిని, అనేక సార్లు మోదీ గారిని, మన్మోహన్ సింగ్ గారిని, 16 మంది ముఖ్యమంత్రులు, 155 ప్రెసిడెంట్లు దీవించా. ఎప్పుడు ఇలా చేతులు జోడించలా. ప్రజల కొరకు, రైతుల కొరకు, నిరుద్యోగుల కొరకు, ప్రవీణ్ పగడాల కొరకు, హిందూ ముస్లిం క్రిస్టియన్ కొరకు, రైతు న్యాయం కొరకు నేనే ఆర్గ్యూ చేస్తుంటే కొన్ని విషయాల్లో న్యాయం జరుగుతుంది, కొన్ని విషయాల్లో అన్యాయం జరుగుతుంది. అన్యాయం చేసిన వారిని దేవుడు క్షమించడు. దేవుని తీర్పుని మీరు ఎవరైనప్పటికీ దేవుని తీర్పుని మీరు తప్పించుకోలేరు. నా నోటిలో మాటే దేవుని మాట, గమనించండి. న్యాయం చేసిన వారి కుటుంబాలు దేవుడు దీవిస్తాడు. అవాయిడ్ చేసి అన్జస్టిస్ చేసిన వారిని బతికేది 60-70 సంవత్సరాలు, ఎక్కువైతే 80-90 లక్షల కోట్ల సంవత్సరాలు. స్వర్గమా నరకమా? దేవునితోనా సైతానుతోనా? గమనించండి. ఆనరబుల్ జస్టిస్, న్యాయం చెయ్యండి. మీకు అనేక కేసులు ఉన్నాయి. నాకే బాధేస్తుంది కోర్టులకు వచ్చిన వాళ్ళు 4:30 వరకు కోర్టులో, 4:38 వరకు, కానీ న్యాయం జరగలేదు. ప్రవీణ్ పట్ల కూడా ఆర్డర్స్ రాలేదు, మా మ్యాటర్స్లో ఆర్డర్స్ రాలేదు. Justice delayed is justice denied. I'm requesting you, please remember, one day you will face God Almighty, God of gods, Lord of lords.